Audio Jungle.
Proddatur ప్రజలందరికీ నా నమస్కారం. ఈరోజు నా ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా ముద్దుల బాబాయ్ టీడీ టీడీపీ మాజీ ఇన్ఛార్జ్ ప్రవీణ్ గురించి ఈ ప్రెస్ మీట్లో రెండు ముక్కలు అడగబోతున్నా, రెండు ముక్కలు చెప్పబోతున్నా. ఆ రెండు ముక్కలు అడగబోయేటి ఏంటంటే, ఎంతసేపు ప్రవీణ్ ఆయన చెప్పాల్సింది ఆయన చెప్తాడు, కానీ మా బాబాయి మేము అడిగిన దానికి మటుకు ఏ రోజు సమాధానం చెప్పిన దాఖలాలు లేవు. దానికి ఒక ఉదాహరణ ఏం చెప్తున్నానంటే కనుక, ఈయన గోవాలో క్యాసినో బ్రహ్మాండంగా జరుపుతాడు వీళ్ళ గవర్నమెంట్లో. మొత్తం కడప జిల్లా సంబంధించిన యువతను, ప్రొద్దుటూరు సంబంధించి దువ్వూరు సంబంధించిన యువతను అత్యధికంగా గోవాకు పిలుచుకొని పోయి ఈ క్యాసినో ఆడిపిచ్చి వాళ్ళ కుటుంబాలను నాశనం చేస్తున్నాడు. దానికి సమాధానం చెప్పంటే మా బాబాయ్ చెప్పాడు. ప్రజలకు కూడా నేను ఎందుకు దీని గురించి ఇంత గట్టిగా పట్టుకునే అనే దానికి ఒక కారణం ఉంది. ఆ కారణం ఏంటంటే ఈ పోస్ట్. ఈ పోస్ట్ ప్రజలారా, ప్రొద్దుటూరు ప్రజలే కాదు, కడప జిల్లా ప్రజలందరూ గమనించాలా ఈ పోస్ట్. ఇది ఆయన అఫీషియల్ ఫేస్బుక్ ఐడి నుంచి జూలై పద్నాలుగో తేదీ ఆయన పోస్ట్ పెట్టినది. ఏమని అంటే కనుక, ఈయన అశోక్ గజపతిరాజు టీడీపీ సీనియర్ నాయకుడు, ఈయనకు గోవా ఏంది మళ్ళా గోవా గోవా గవర్నర్గా నియమించినందుకు మా బాబాయ్ కృతజ్ఞతలు చెప్తా పెట్టినాడు. మా బాబాయ్ ఈయనకే ఎందుకు పెట్టినాడు కృతజ్ఞతలు? మిగతా వాళ్ళకి ఎందుకు శుభాకాంక్షలు చెప్పలే? మిగతా వాళ్ళని ఎందుకు అభినందించలే? దానికి కారణం ఉంది. ఇంతవరకు ఎంతో మంది టీడీపీ కష్టపడిన వాళ్లకు, టీడీపీ సీనియర్ నాయకులకు కేంద్ర మంత్రి పదవులు కూడా ఇచ్చినారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో బీజేపీ కూటమి జనసేన అలయన్స్ లో ఎంతో మంది కేంద్ర మంత్రి పదవులు వచ్చినాయి. మంచి మంచి పదవులు వస్తే గనక ఎవరికే గాని మా బాబా ఇట్లా పోస్ట్ పెట్టిందే లేదయ్యా. మళ్ళీ రెఫర్ చేస్తే చెప్తానా, మొత్తం చెక్ చేసి అశోక్ గజపతి రాజు గారికి ఒక్కరికి ఎందుకు పెట్టినాడు? ఈయన మన రాయలసీమ వాసి కూడా కాదు, మన కడప జిల్లాకు చెందిన వ్యక్తి కాదు, ఈయనకి ఎందుకు పెట్టినాడు? ఎందుకంటే ఈయన గోవా గవర్నర్ కాబట్టి. గోవా గవర్నర్ అంటే మా బాబాయికి ఏం పని అంటే కనుక గోవా గవర్నర్తోనే పని మా బాబాయికి. ఈడ వచ్చే బెట్టింగ్ వాళ్ళందరికీ ఏం తెలుసా మా బాబాయ్ చెప్పేది? ఆడ గవర్నర్ ఎవరు అనుకున్నావు? మా పార్టీకి చెందిన అశోక్ గజపతి రాజు. మా లోకేష్ బాబు చెప్తే ఏటికే వింటాడు. నా కాడ కనుక మీరు ఆడితే మీకు ప్రొటెక్షన్ గట్టిగా ఉంటుంది, వేరే వాళ్ళ కాడికి పోతే ఏదన్నా జరిగితే కనుక నాది బాధ్యత కాదు అని ఈ విధంగా ప్రచారం చేసుకుంటున్నాడు అశోక్ గజపతి రాజును, లోకేష్ బాబును. ఏం జరిగినా వీళ్ళిద్దరు నాకు అండ ఉంటారు, గోవా అంతా మనదే, గోవా గవర్నర్ మనవాడే, అని చెప్పి. నేను ఒకటే చెప్తానా ఈ అశోక్ గజపతిరాజు గారికి, మా బాబాయ్ లాంటి వాళ్ళు మీకు అభినందనలు తెలిపినా కూడా అది ఒక మచ్చ మాదిరి మిగిలిపోతుంది మీ జీవితంలో. అట్టాటి వ్యక్తి మా బాబాయ్. మా బాబాయ్ ఎవరికన్నా అభినందనలు చెప్పినా శుభాకాంక్షలు చెప్పినా అది వాళ్ళ జీవితానికి ఒక మచ్చ. అట్లాటోడు మా బాబాయ్. దీని గురించి చెప్పు బాబాయ్ అంటే, లే నాకు మహర్షి స్కూల్దే చెప్పాలా, మీరు నన్నేం బీకలేరు, పదహైదు రోజుల్లో నీ చీకటి చరిత్ర తీస్తా, ఏం తీస్తావేందనేది ఇప్పుడు మాట్లాడుకుందాం. మనం మహర్షి స్కూల్ గురించి వద్దాం. పిటిషను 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 వరదరాజులరెడ్డి నువ్వు కుమ్మక్కైనావు, లోపల ఏందో జరుగుతుంది, లెక్కలు చేతులు మారినాయి, నానా కూతురు అన్ని కూర్చున్నావు. ఇదో రిట్ పిటిషన్ పదహైదు ఎనభై ఏడు of twenty twenty three, fifteen eighty seven of twenty twenty three writ petition number, W P number. బాగా చూడు బాబాయ్, కళ్ళు పెద్దగా చేసుకొని చూడు. ప్రొద్దుటూరు ప్రజలందరికీ చెప్తున్నా, ఈ రిట్ పిటిషన్ మేము ఎప్పుడో డబ్ల్యూపీపీ నెంబర్ వచ్చింది. మా బాబాయ్ ఎందుకు అంతగా దీని మీద అడుగుతాడో నాకు అర్థం కావడంలే. మా బాబాయ్కి ఏమన్నా వరదరాజులరెడ్డి కాడి నుంచి ముట్టి మళ్ళా వేరే అడ్డుపుల్ల వేయనీకి మా ఎమ్మెల్యే గారు రిట్ పిటిషన్ తెచ్చే వాళ్ళను వేరే విధంగా అడ్డుకొని ఆయన ఏందో తాపత్రయపడతాన్నట్టు నాకు అర్థమైంది. మా ఎమ్మెల్యే గారు ముందే చెప్పినారు, అయ్యా వరదరాజులరెడ్డి మా ఎమ్మెల్యే కుమ్మక్కైతే ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఏముంది మా ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ పెట్టి? అది స్కూల్ పర్పస్, ఏదన్నా సర్వీస్ పర్పస్ ఆ స్థలం వాడాల తప్ప వేరే దానికి వాడితే కనుక ప్రజలు ఎవరన్నా దాంతో కొంటే పెట్టుబడులు పెడితే ఇబ్బంది పెడతారు అని చెప్తున్నాడు. ఇప్పుడు అధికారంలో ఉండేది ఎవరు? వరదరాజులరెడ్డి. ప్రతిపక్షంలో ఉండేది ఎవరు? రాచమల్లు శివప్రసాద్ రెడ్డి. వరదరాజులరెడ్డికి మేలు చేసే పని అయితే ఈ రిట్ పిటిషన్ డబ్ల్యూపీ నెపి నెంబర్ వేసి ఎందుకు వేస్తాడు? వేయడు కదా. పిల్లు ఎందుకు వేస్తాడు వరదరాజులరెడ్డికి వ్యతిరేకంగా లోపల ఒప్పందాలుంటే? దీనికి ముందే ప్రెస్ మీట్ పెట్టి ఎందుకు చెప్తాడు? సరే, అధికారం ఉంది, అధికారం ఉన్నప్పుడు రిజిస్ట్రేషన్ కాకుండా ఆ స్థలం మీద వీళ్ళ డేగకళ్ళు పన్నప్పుడే మా ఆయన రిజిస్టర్ ఆఫీస్ కాడికి పోయి ధర్నా చేసినాడు. ఆ ధర్నాకు సంబంధించి వీడియో కూడా మీకు చూపిస్తా ప్రజలారా, అందరు దయచేసి దీన్ని ఒకసారి గమనించండి. అంతవరకు మా ఆయననే ఆపినాడు రిజిస్ట్రేషన్ కాకోకుండా ఎవరికి. చూడండి ప్రజలారా, ఇది రిజిస్టర్ ఆఫీస్ కాడ మా ఎమ్మెల్యే గారు ఈ స్థలం మీద ఆరోపణలు వచ్చినప్పుడు నాకు ఎటువంటి దీంతో పాత్ర లేదని చెప్పి రిజిస్టర్ ఆఫీస్ కాడే పోయి ధర్నా చేసినాడు. ధర్నా చేసి ఆపినాడు. వేరే వాళ్ళు దొంగచాటుగా దొంగవాటుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే కనుక. మళ్ళీ ఈ రోజు పిల్లు వేసినాడు.
అధికారం ఉన్నంత వరకు ఆపగలిగినాడు. నువ్వేడ పండుకోయినావు బాబాయ్ వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకునేంత వరకు? రిజిస్ట్రేషన్ ఎందుకు చేయించినావు నువ్వు? నీకు తెలియకుండా జరిగింది ఆ రిజిస్ట్రేషన్. రిజిస్ట్రేషన్ జరిగినాక పిల్లు ఎందుకు చేసినావు? లెక్క దండుకోనికే కదా. అట్లాంటప్పుడు నువ్వు ముందు పెట్టి చెప్పాలా ప్రజలకు ఏమని, రిజిస్ట్రేషన్ అయింది, ఇట్లా వరదరాజులరెడ్డి వాళ్ళు మోసం చేసి చేసినారా అని చెప్పి. నువ్వు ఆయపను విమర్శించలేక మధ్యలో మా ఆయనను అడ్డం పెట్టి ఆయపతో లెక్క కొట్టి నీకు నువ్వన్నీ చేసి మళ్ళీ ఏమంటాడంటే కనుక ఈయన సేల్ ఫర్ వాయిస్ అంటాడు. Voice for sale, voice for sale, Rachamallu voice for sale. నేను చెప్తున్నా బాబా, ఇప్పుడు గంటాపదంగా చెప్తున్నా, బాయిను చెవులు తెరుచుకొని, మా అన్న వాయిస్ పవర్ఫుల్, పవర్ఫుల్ కాబట్టి మా అన్న వాయిస్ సేల్ చేసేదానికి కూడా ఉంటుంది. మా అన్న వాయిస్ జగనన్న కాడ పవరే, లోకల్ కార్యకర్తల కాడ పవరే, లోకల్ ప్రజల కాడ పవరే, ప్రొద్దుటూరు ప్రజల కాడ కూడా మా అన్న వాయిస్ పవరే, కార్యకర్తల నాయకుల కాడ పవరే. ఇంకా నీదేంది బాబాయ్? నీది బేస్లెస్ వాయిస్, నీది బేస్లెస్ వాయిస్ అంటే నీ వాయిస్కు విలువే లేదు. ఆడ పైన లోకేష్ కాడ లేదు, చంద్రబాబు కాడ లేదు, ఈడ కింద ప్రజల్లో లేదు. ఈడ చూస్తే నీ కార్యకర్తల నాయకులు మీ ఇంటికాడికి వచ్చేని ఇటు ముఖం తిప్పుకొని పోతా ఆరు బండ్లల్లో. ఏడ చూసి ఫోటో ఎత్తితే నేను ఏడ ఇబ్బంది పడతాము అని చెప్పి ఆ పరిస్థితిలో నువ్వు ఉండవు. మా అన్న వాయిస్ పవర్ఫుల్, అది నువ్వు కాదు రాష్ట్రమే గమనించింది. అందుకే మా అన్నతో ప్రెస్ మీట్లు అన్ని అన్ని రకాలుగా ఏ విషయం మీద టీడీపీ గవర్నమెంట్ విమర్శించాలనే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి రాష్ట్ర అధికార ప్రతినిధిగా కనపడతాడు పైన అధిష్టానానికి. అట్లాంటి వాయిస్ అంత పవర్ మా అన్నది. ఆ నీ నోరు ఆ మురికాలో రెండు ఒకటే, విలువలే ఏమిలే. దాన్ని మనుషులు ఏ విధంగా వాడతారో నీకు తెలుసు, ఏమేం చేయనీకి వాడతారో అట్లాంటి నోరు నీది. విషయం తెలుసుకోడు, మాట్లాడతాడు, ఆత్రం ఎక్కువ మా బాబాయికి. పిల్లోడు మారం చేసినట్టు పిల్లు చూపి పిల్లు చూపి అని ఏడ్చేది, అది ఎప్పుడో బేసినాము. ప్రజలకు చూపించడానికే ఈరోజు ఈ పిల్లు తీయడం. ఈ పిల్లు కూడా మీడియా వాళ్ళకి ఇస్తా, మా బాబాయిని బాగా కళ్ళు పెద్ద చేసుకొని చూడమని చెప్పండి. అడిగి అయిపోయినా వరదరారెడ్డికి మా ఆయనకేం సంబంధం ఏం లేదన్నట్టే కదా, లాలూచి పడనట్టే కదా, సరిపోయిందే అడిగి. ఒకటే చెప్తున్నా ప్రవీణ్ బాబాయ్, ఈ రాజకీయాలు ఉన్నంత వరకు వరదరాజులరెడ్డి అన్న ఒక పార్టీలో ఉంటే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఖచ్చితంగా ఆపోజిట్ పార్టీలో ఉంటాడు. వీళ్ళ ఇద్దరిది శాశ్వత శత్రుత్వమే. మా అన్న ఎప్పుడో చెప్పినాడు రెండు వేల తొమ్మిది ఎలక్షన్ ముందరే, దేవుడు ఒక పార్టీ పెడితే ఆ పార్టీలో వరదరాజులరెడ్డి ఉంటే ఆ పార్టీలో నేను ఉండనని చెప్పి ఎప్పుడో తెగించి చెప్పినాడు.
అట్లాంటి వ్యక్తిని నువ్వు వాళ్ళతో లాలూచి పడతాడని చెప్తే గనక ఏం నమ్మేదానికి ఏం ప్రజలు ఏమన్నా తిక్కొల్లా? నువ్వు చెప్పే అన్ని నీకు నీ నోరు గురించి చెప్పినా, నీ చండాలమైన నోరుతో ఏం చెప్పినా ప్రజలు వినే పరిస్థితులలో లేరు. సరిపోయిందా బాబాయ్? దీనికి కౌంటర్ సరిపోయిందా ఈ విషయానికి? ఇది పక్కన పెడదాం. నెక్స్ట్ ఎగ్జిబిషన్ విషయానికి వద్దాం బాబాయ్. ఎగ్జిబిషన్ విషయానికి వద్దాం. నువ్వేమన్నావు? ప్రతిపక్ష పార్టీ ఉన్నా పోయి ధర్నా చేసి ఎగ్జిబిషన్ ఆపచ్చు అన్నావు. సరే, నీ దాంతోకే వద్దాంలే. మా ఎమ్మెల్యే గారు రెండు సార్లు ఉచితం పెడితే మేము అధికారంలో ఉన్నప్పుడు సొక్కా దించుకొని బని అంతా రోడ్డు మీద కూర్చున్నావు. ఇప్పుడు స్వామి వంద రూపాయలు అమ్ముతారు, ముప్పై ఐదు రూపాయలు టికెట్ అంటే కనుక నువ్వేం చేయాలా? ప్యాంటు దించుకొని నిక్కర్తో బయటికి రావాలా? వచ్చినావాను కాళ్ళెత్తి బోల వండుకొని కాళ్ళెత్తి పండుకున్నావు ఇంట్లో. ఇంకా దాంతో ఏమర్థం చేసుకోవాలా మేము? మాకు బాధ్యత ఉందయ్యా. ప్రతిపక్ష పార్టీలో కౌన్సిల్గా, నేను ఒక కౌన్సిలర్గా, ఒక పట్టణాధ్యక్షుడిగా మాకు బాధ్యత ఉంది. మా ఎమ్మెల్యే గారికి బాధ్యత ఉంది, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి. మా చైర్మన్ కు బాధ్యత ఉంది, భీమునిపల్లి లక్ష్మీదేవి గారికి బాధ్యత ఉంది. కాబట్టి మున్సిపాలిటీకి ఎగరగొట్టే లెక్కంతా కట్టించేదానికి మళ్ళీ దీనికి సంబంధంగా కూడా భీమునిపల్లి లక్ష్మీదేవి మా చైర్మన్ గారు మళ్ళా పిటిషన్ వేసినారు. Petition W P number two seven six seven two of twenty twenty five. ఏ దాని మీద మీ కమిషనరు వరదరాజులరెడ్డి కొండారెడ్డితో లాలూచి పడి, కమిషనరు మీ మీరు అపాయింట్ చేసే కమిషనరే, మీ కూటమి ప్రభుత్వం అపాయింట్ చేసిన కమిషనరే వరదరారెడ్డితో కొండారెడ్డితో లాలూచి పడి లెక్కలు ఎగరగొట్టినా పర్వాలే, ప్రజల సొమ్ము ఎట్టా తిన్నా పర్వాలే, వాళ్ళ ఎన్ని వాళ్ళ రక్తాన్ని పీల్చి పిప్పి చేసి వంద రూపాయలు పెట్టండి, నూట యాభై రూపాయలు పెట్టండి, మాకు వచ్చిన నష్టం ఏం లేదని చెప్పి కమిషనర్ను ఊడవలించుకొని ఈడ మటుకు మున్సిపాలిటీకి టెండర్ ఎంతకు పాడినారంటే కనుక రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలకు టెండర్ పాడి ఇప్పటి వరకు ఎంత కట్టినారో తెలుసా ప్రజలారా? ఒక కోటి ముప్పై ఆరు లక్షల నలభై నాలుగు వేలే కట్టింది వీళ్ళు. ఒక కోటి ముప్పై ఆరు లక్షల నలభై నాలుగు వేలు, ఇంకా ఇంచుమించు కోటి రూపాయలు కట్టాల మున్సిపాలిటీకి. అది కూడా ఎట్లా కట్టినారో తెలుసా? ప్రజలందరికీ చెప్తున్నా, మా బాబాయ్ కూడా చెప్తున్నా, మా బాబాయ్ కూడా తెలుసు మీ ఎగ్జిబిషన్ మీద పోయినామని. అన్ని మా బాబాయ్కి చెప్పాల్సిన అవసరం లే. హైకోర్టుకే పోయింది. హైకోర్టుకు పోయి ఈ లెక్క రాబట్టేదానికి హైకోర్టుకు పోతే హైకోర్టులో కూడా రెండు వాదనలు జరిగినాయి. రెండు వాదనలు. ఒకరోజు ఒక వాదన ఏం జరిగిందంటే కనుక, మీరు ఎట్లా చేస్తారు, గెజిట్ లో రూల్స్ పాటించకోకుండా, కౌన్సిల్ తీర్మానం గౌరవించకోకుండా గెజిట్ లో ఏం ఏం పొందుపరిచినాము, ఎన్నో సంవత్సరాలుగా ఎగ్జిబిషన్ లెక్క అందరు ఎగరగొడుతున్నారు గుత్తేదారులు, దాన్ని ఖచ్చితంగా మనము వాళ్ళ కాడి నుంచి రాబట్టేటట్లు గెజిట్ లో ఏం చెప్పినాము, ఎప్పుడైతే మనం నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇస్తామో ఆ గ్రౌండ్ కు ఎగ్జిబిషన్ సంబంధించిన సామాన్లు దాంతో దిగుతాయో అప్పటికల్లా వాళ్ళు పూర్తి లెక్క ఇక్కడ కట్టాల రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు.
కడితే కనుక నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కమిషనర్ గారు ఇవ్వాలా, అప్పుడు వాళ్ళు ఎగ్జిబిషన్ స్టార్ట్ చేయాలా. ఇది పద్ధతి. లేదు అంత లెక్క నువ్వు కట్టలేవు, బ్యాంకు గ్యారంటీ రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు చూపించి బ్యాంకు గ్యారంటీ అని నువ్వు ప్రొడ్యూస్ చేయొచ్చు. బ్యాంకు గ్యారంటీ అంటే లెక్కతోనే సమానం. ఆ వెసులుబాటు కూడా పెట్టినాం. కానీ మీరేం చేసినారు? వరదరాజరెడ్డికి కొండారెడ్డికి ముఖ్య అనుచరుడు మోడంపల్లి సుధాకర్ రెడ్డి దీంతో టెండర్ బాన్నాడు, ఎవరో శివకుమార్ అనే అతనితో వేయించినాడు, అతనికి మనం మేలు చేయాలా అనే విధంగా ఈ పిటిషన్ వేయక ముందు వరకు వాళ్ళు కట్టిన లెక్క ఎంత తెలుసా? మున్సిపాలిటీకి ఇరవై ఐదు లక్షలు డిపాజిట్ ఆల్రెడీ అందరు కట్టేదే. అది కాకుండా ఇంకో ఇరవై ఐదు లక్షలు కట్టినారయ్యా. యాభై లక్షలు కట్టి గమ్మునున్నారు. దున్నపోత మీద వాన కురిసినట్టే మేము గొంతు చించుకొని అరసాల్సిందే తప్ప కమిషనర్ అడుగు కూడా ముందుకేలే ఈ విషయంలో. ఎప్పుడైతే మా ఎమ్మెల్యే గారు ఆలోచన చేసి రాచమల్లు గారు ప్రభుత్వం ఈ ప్ర ప్రభుత్వం లెక్క మనం రావటాలా, ప్రజల రక్తం పీల్చి వీళ్ళు పెట్టినారు చూడు, వంద రూపాయల టికెట్ లోపల నూట యాభై రూపాయల టికెట్, ఆ లెక్క అంతా మళ్ళీ గవర్నమెంట్కే రావాలా, వాళ్ళ స్వార్థానికి పోకూడదు అనే ఉద్దేశంతో పిటిషన్ వేస్తే ఆల్రెడీ రెండు వాదనలు జరిగినాయి. ఒక వాదన వచ్చేసి ఈ అలిగేషన్ ఎందుకు చేసినామని కమిషనర్ తో చెప్తూ లెక్క ఎందుకు ఖచ్చితంగా కట్టించుకోవాల్సిందే అని చెబుతూ, రెండో వాదనలు ఏం చేసింది తెలుసా కోర్టు? సిడిఎంఏకి, డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కి లెటర్ రాసినారు. కోర్టు నుంచి నోటీస్ పోయింది వాళ్లకు. మున్సిపల్ కమిషనర్ గారు అజెండాను గౌరవించుకోకుండా, గెజిట్ ను గౌరవించకుండా, కౌన్సిల్ ను గౌరవించుకోకుండా వరదరారెడ్డికి కొండారెడ్డికి మేలు జరిగేటట్లు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ముందుగానే ఇచ్చి లెక్క పూర్తిగా రాబట్టుకోకుండా తాస్కారం చేస్తున్నాడని చెప్పి ఈయన మీద ఏం యాక్షన్ తీసుకోవాలా అని చెప్పి కోర్టు సిడిఎంఏ గారికి లెటర్ కూడా రాసింది, నోటీస్ పంపింది, ఇతని మీద ఏం యాక్షన్ తీసుకోవాలా అని చెప్పి, దానికి మీ రూల్ పొజిషన్ ప్రకారంగా ఏముంది అనేది కూడా పంపించింది. అప్పుడు ప్రొద్దుటూరు ప్రజలందరికీ చెప్తానా, మేము ప్రజలకు చూపించలేదు అంటే గనక అది మా ఆయన చెప్పడం వల్లనే. అంతా రాబట్టిన తర్వాత ప్రజలకు సవివరంగా ప్రెస్ ముందర పెడదాము, చెప్దాము, మనం ఇట్లా పిటిషన్ వేసిన తర్వాతనే అని చెప్పి. ఇంకా ఏదో మా బాబాయ్ ఒకటేమైనా ఎగురుతున్నాడు కాబట్టి దిక్కు తెలియకుండా కళ్ళు తాగిన కోతి మాదిరి. ఇది బాబాయ్ ఈ ఎగ్జిబిషన్ కథ కూడా. మాకు బాధ్యత లేదంటావా కౌన్సిల్ కు? ప్రతిపక్ష పార్టీకి బాధ్యత లేదంటావా? మా బాధ్యత ఇది. ఇప్పుడు కోర్టుకు పోతేనే వాళ్ళు రాబట్టింది. ప్రొద్దుటూరు ప్రజలందరికీ చెప్తున్నా, వీళ్ళు మొత్తానికే సున్నం పెట్టాలని ఉన్నారు ఎగ్జిబిషన్ లెక్క. ఒక్క రూపాయి కట్టకుండా యాభై లక్షలు కట్టి వర్షం పడిందని చెప్పి చూపిస్తాడు. ఎప్పుడు పడిందా వర్షం? దసరా పండగకు పడిందే, పండగకు పడిందే, ప్రజలందరికీ తెలుసు, బ్రహ్మాండంగా దన్నుకున్నారు లెక్క. దీపావళికి పడిందే, దీపావళి రోజు రాత్రి ఏమన్నా పడిందే? పల్లె ఆ రోజు దన్నుకున్నారు లెక్క. మీ ఇష్టానుసారం లెక్క వంద రూపాయలు కేటాయించడం, లోపల నూట యాభై పెట్టి ఇష్టానుసారం ప్రజల కాడి నుంచి రాబట్టి నిన్న ముసలికా నీళ్లు కాడుస్తాడు ప్రెస్సుని పిలిచి, అయ్యా స్టాల్స్ అన్ని మునిగిపోయినాయి అయ్యా వర్షం నీరుతో అని. ఎంత తిక్కోళ్ళు ఉన్నారా? ముక్కు పిండైనా వసూలు చేస్తాది హైకోర్టు కమిషనర్తో.
దీంతో ఇప్పుడు కోటి ముప్పై ఆరు లక్షల నలభై నాలుగు వేలే కట్టింది వాళ్ళు, రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలతో. అంటే కోటి రూపాయలు కోటి రూపాయలు కట్టాలా. ఈ కోటి రూపాయలు కట్టేదానికి మా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు లక్షలు వెచ్చించి పెద్ద పెద్ద లాయర్లను మాట్లాడి ఈ ప్రజా లెక్కంతా రాబట్టేదానికి పెద్ద పెద్ద లాయర్లను నియమించి వాళ్ళ ముక్కు విండి వసూలు చేస్తున్నారయ్యా. ఇది బాధ్యత అంటే, ఇది ప్రతిపక్ష పార్టీ బాధ్యత అంటే. ప్రజల లెక్క ఎట్ రికవరీ చేయాలంటే మమ్మల్ని చూసి నేర్చుకో. ఊరికి పొద్దునూగులు ప్రెస్ మీట్ పెట్టడం, నువ్వేం ఈ టీడీపీ పార్టీకి ప్రచారం చేసినావా? ఎమ్మెల్యే క్యాండిడేట్కి ఏమన్నాను ప్రచారం చేయలే, అది ఆడ పైన తెలిసింది. వేరే వాళ్ళతో లాలూచి పన్నావు, అది పైన తెలిసింది. నీకు ఇంతవరకు చైర్మన్ పదవి రాలే, ఒక చిన్న డైరెక్టర్ పదవి రాలే, మార్కెట్ యార్డ్ ఏదో ఆపాలని చూసినావు, అది నీ వల్ల కాలే. ఇన్ని ఉన్నాయి నీ కింద, నీ కింద ఇన్ని ఉన్నాయి బాబాయ్. నీకు ఏమని ఇచ్చారు? దానికి నీ ఉనికి సాటుకునే దానికి ఊరికి రోజు ఏదో ఒక ప్రెస్ మీట్ పెట్టేది. పిటిషన్ వేసినావా? ఆ పిటిషన్ దానికి ప్రజలకు ఏమైనా ఉపయోగమా? ఆ పిటిషన్ వరదరాజులరెడ్డి కానీ లెక్కదండుకోని ఆ పిటిషన్లన్నీ ఇవన్నీ అడ్డం పెట్టించి నువ్వు ఈసారి కనీసం కౌన్సిలర్ టికెట్ అన్నా ఇప్పించుకో. ఇంతకుముందు టీడీపీ టికెట్ ఎమ్మెల్యే టికెట్ అంటే ఎత్తిపోయిందిలే. ఇప్పుడు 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 కథన్నా చూడు. నువ్వు ఇట్లా లూజ్ స్టాక్ ఇట్లా కంపెనీతో మారితే ఉండేది కూడా ఎత్తిపోతుంది. నువ్వేందో అనుకుంటున్నావు నీ గురించి? ఏంది లేదు బాబాయ్, నీదైతే బోలేసినా తిరిగేసినా ఒకటే పంచాయతీ నీది. అలా యూస్లెస్ బేస్లెస్, దానికి మించి ఏంది లేదు నీది. ఈ జూదం అయితే, ఈ జూదం సంబంధించింది అయితే ఎంత ఘోరం అంటే, ఈడ ఏమో లోకల్లో వరదరాజులరెడ్డి కొండాటన్న మెయింటెనెన్స్, వాళ్ళ అనుచరులు వాళ్ళ అనుచరులు మెయింటెనెన్స్, జూదం కానీ ఏ అసాంఘిక కార్యక్రమాలు అన్ని అసాంఘిక కార్యకలాపాలంటే ఏంటంటే రేషన్ బియ్యం కానీ, అక్రమ ఇసుక కానీ, ఈ జూదం ఆడిపోయడం కానీ, బెట్టింగ్ కానీ, ఈ ప్రొద్దుటూరు మొత్తానికి పెద్ద ఆయన పెద్ద ఆయన కొడుకు వీళ్ళిద్దరూ దీనికి పేటెంట్ హక్కుదారులు అయితే, అవుట్ ఆఫ్ స్టేషన్ ఉంది చూసినావు అంటే స్టేట్ బయట పోస్ట్ పెట్టినావు చూడు గోవా గవర్నర్, ఆడ ఆడ మటుకు పేటెంట్ హక్కులు నువ్వు తీసుకున్నావు. ఆ సేఫ్గా ఉండాలి ప్రొద్దుటూరులో అయితే తెలిసి పెద్ద ఆయన అల్లరి పడతాను, నెక్స్ట్ నాకు టికెట్ ఛాన్స్ ఉంటుంది అని. గోవాలో అయితే ఏం తెలియలే, ముసుగు కప్పచ్చులే అని. ముసుగు గీసుకు తంతే అన్ని లేచాయి బాబాయ్. ఒకటే గుర్తుపెట్టుకో, నువ్వు ఏడ ఏం చేస్తున్నావు అనేది ప్రొద్దుటూరు జూదగాళ్ళందరికీ తెలుసు. ప్రొద్దుటూరులో అంటే జూదగాళ్ళందరికీ నువ్వేం చేస్తున్నావు అని. అదే కప్పెట్ నీకేం ఉండదు, బాగా గుర్తుపెట్టుకో బాబాయ్. అవుట్ ఆఫ్ స్టేషన్ అయితే ఇల్లు, స్టేషన్లో అయితే ఇల్లు. ఈ ఎగ్జిబిషన్ లెక్క కూడా అంతే, అందరికీ ఉంది భాగం. దీంతో ఈ కోటి ముప్పై ఆరు లక్షల నలభై నాలుగు వేలు కట్టారు, ఇంకా కోటి రూపాయలు కట్టాలి. ఆ కోటి రూపాయలు కట్టకో కట్టలేదు అనుకో, ఆ లెక్క ఎవరికి పోతుంది? యాభై లక్షలు ఇక్కడ లోకల్ ఎవరైతే టెండర్ పడినారో వాళ్ళకి పోతుంది. ఇంకొక యాభై లక్షలు పెద్ద ఆయన పెద్ద ఆయన కొడుకు పోతుంది కొండాడ్డన్న. ఇంకా ఏమన్నా మా బాబాయ్ మూడో భాగం తీసుకుంటాడేమో నాకు తెలుసు.
ఉం? పెద్ద డాన్ అవుతున్నావు బాబాయ్, నాకు చాలా సంతోషంగా ఉంది నిన్ను చూస్తా అంటే. జూదంలో పెద్ద డాన్ అవుతున్నావు, చాలా సంతోషం ఇస్తుంది. ఇంకా ఎన్ని గొప్పలు చెప్పినా మా బాబాయ్ గురించి నాకు తనివి తీరదు, చెప్పబుద్దే అయితేనే ఉంటుంది మా బాబాయ్ గురించి గొప్పలు. బాబాయ్ నేను ఒకటే చెప్తున్నా ఫైనల్, ఈ డిఎస్పీ గారికి లోకల్ పోలీసు వాళ్ళకు కూడా చెప్తున్నా, లోకల్ గా పది స్థావరాలు నిన్న మా ఆయన చెప్పినాడు, నకలు తిన్న ఇట్లా కొన్ని స్థావరాలు ఉన్నాయి, దాని మీద మీరు బాగా నిఘా పెంచాలా. గంజాయి పెరిగింది, చిన్నపిల్లలకు మందమ్మి డ్రగ్స్ బాగా ఎక్కువ అయిపోయింది కల్చర్ లో, దాన్ని బాగా అరికట్టాలా. మా బాబాయ్ మీద అయితే ఎప్పుడు మీరు డే కన్నా ఒక కన్నేసి ఖచ్చితంగా మా బాబాయ్ని కనిపెట్టుకోండి. మా బాబాయ్ని కనిపెట్టుకోండి ఒక కన్ను, వీళ్ళ మీద ఒక కన్ను లోకల్ మీద చేస్తే మా ప్రొద్దుటూరు నిజంగానే శాశ్వతంగా జూదానికి దూరం అవుతుంది. మీరు ఆ పనిలో ఉండండి. ఇంకా మా బాబాయ్కి లాస్ట్ లో నా చిన్న కోరిక ఈ డైలాగ్ చెప్పాలనేది. మా బాబాయ్కి ఒకటే చెప్తున్నా, బాబాయ్ నువ్వు జాకీలు పెట్టుకొని నిన్ను నువ్వు నీ ఫేస్బుక్ ఐడీలలో పాటలు పెట్టుకొని ఎన్ని ఎలివేషన్లు ఇచ్చుకున్నా కూడా నువ్వు కామెడీ హీరో కాదు కూడా, కామెడీ విలన్ కూడా కాదు. బాగా గుర్తు పెట్టుకో బాబాయ్. నమస్కారం.